జోగులాంబ గద్వాలలో రాజకీయాలు హీటెక్కిస్తున్నాయి. సొంత పార్టీ నేతలే స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్ లో చేరాలని ఒత్తిడి చేస్తున్నారు. గద్వాల అభివృద్ధి కోసం అధికార పార్టీలో చేరాలని వినతి పత్రాలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. అయితే బండ్ల పార్టీ మార్పుపై 2 రోజుల్లో క్లారిటీ రానుంది.
చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే మీ అభిప్రాయమా, ప్రజల అభిప్రాయం?
ప్రజల అభిప్రాయం, మా
గద్వాల ప్రజల అభిప్రాయం ఏంటంటే, గద్వాల ఎమ్మెల్యే గారు మన కాంగ్రెస్ పార్టీలో పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని మేమందరం కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారి పరిపాలన చూసాము. గద్వాల నియోజకవర్గాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అప్పటి గద్వాలను గత 5 సంవత్సరాలలో చూస్తే పార్కులు కానీ ఎన్నో అభివృద్ధి పనులు చూశారు.
రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ.
అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే సార్ చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇప్పుడు కూడా మనం ఎమ్మెల్యే గారిని గద్వాల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఎక్కువ అభివృద్ధి కార్యక్రమం
ఇంకా అభివృద్ధి.
గద్వాల అభివృద్ధి కొరకు మీరు పార్టీలో కలవండి అట్లనే.
గద్వాల అభివృద్ధి కోసం అన్న కాంగ్రెస్ పార్టీలు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీలో చేరారు.
అంటే మీ అభిప్రాయమా, ప్రజల అభిప్రాయం?
ప్రజల అభిప్రాయం, మా అభిప్రాయం.
గద్వాల అభివృద్ధి కొరకు మీరు పార్టీలో కలవండి అట్లనే.